Audio Jungle.
Welcome to T J nine news. Prathipadu high స్కూల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకి స్థానిక శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ స్వతంత్ర సమరయోధులు మరియు జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం స్థానిక ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ జాతీయ జెండా ఎగురవేశారు. విద్యార్థులు జాతీయ గీతాలు మరియు దేశభక్తి గేయాలతో అందరినీ అలరించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ ప్రసంగిస్తూ స్వతంత్ర సమరయోధుల త్యాగాలను మరువలేము అన్నారు. మరపురాని వారి పోరాటాలు, త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు అన్నారు. ఎందరో మహానుభావులు ఈ దేశ స్వాతంత్ర్యం కోసం ఎన్నో కోల్పోయారు అన్నారు. ఈ దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు మరియు ఆస్తులు త్యాగం చేసిన మహనీయులు ఎందరో ఉన్నారు. మరపురాని వారి పోరాటాలు, త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు అన్నారు. ఎందరో మహానుభావులు ఈ దేశ స్వాతంత్ర్యం కోసం ఎన్నో కోల్పోయారు అన్నారు. ఈ దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు మరియు ఆస్తులు త్యాగం చేసిన మహనీయులు ఎందరో ఉన్నారన్నారు. ఏళ్ల తరబడి జైళ్ళలో ఉన్నవారు, బ్రిటిష్ వారి కొరడా దెబ్బలు తిన్నవారు, బ్రిటిష్ వారి బుల్లెట్లకు బలైన వారు, ఉరికంబంనకు వేలాడిన వారు, ఇలా ఎందరో త్యాగధనులు ఉన్నారు అన్నారు. వారి అందరి త్యాగ ఫలం నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు అన్నారు.
School assembly disperse.
సందర్భంగా వారందరికీ ఘన నివాళులు అర్పిస్తూ మనం ఈ రాజ్యాంగాన్ని రాబోయే కాలంలో కూడా గౌరవంతో, ఒక విలువలతో మనం వాటిని కాపాడుకోవాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ, ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.